గైస్, ఇప్పటి వరకు జరిగిన అఫీషియల్ ఓటింగ్ ఆర్డర్ ప్రకారం ఎవరెవరి పొజిషన్ ఏంటి అనేది ఈ వీడియోలో మనం ఖచ్చితంగా క్లారిటీగా అయితే తెలుసుకుందాం. అండ్ ఇక నేను చెప్పే ఈ ఓటింగ్ ఆర్డర్ అనేది అఫీషియల్ ఓటింగ్ ఆర్డర్ అండ్ ఇది ఓటింగ్ అనేది ఈ రోజు నైట్ వరకు పడిన ఓటింగ్ ప్రకారం చెప్తున్నాను. అండ్ ఇక దాంతోపాటు మీ మీ ఫేవరెట్ కంటెస్టెంట్కి అయితే ఇప్పటివరకు ఓట్ చేయకపోతే ఖచ్చితంగా ఓట్ చేయండి గైస్, ఎందుకంటే ఇంకా ఒకే ఒక్క రోజు అయితే మిగిలి ఉంది ఓటింగ్ లైన్స్ అనేది క్లోజ్ అవ్వడానికి. సో మీరు ఓట్ చేస్తేనే మీ ఫేవరెట్ కంటెస్టెంట్ విన్ అవ్వడానికి ఇంకా ఛాన్సెస్ అయితే ఉంది. సో ఇక్కడ చాలా మంది హోప్స్ అయితే విడిచిపెట్టుకున్నారు, ఎందుకంటే కొందరు రివ్యూవర్స్ అయితే ఆల్రెడీ డిక్లేర్ చేసేస్తున్నారు విన్నర్ ఇతనే, ట్రోఫీని తీసుకునేది ఇతనే అనేసి. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే మిగతా కంటెస్టెంట్స్ యొక్క ఫ్యాన్స్ ఓట్ అంటే ఓటింగ్ అనేది వేయకుండా హోప్స్ అయితే విడిచిపెట్టుకుంటున్నారు. సో మీరు ఖచ్చితంగా ఓటింగ్ అనేది పెంచండి గైస్, వాళ్ళు అట్లీస్ట్ విన్నర్ అవ్వకపోయినా కానీ బెటర్ పొజిషన్కైనా వెళ్తారు. సో కాబట్టి ఓటింగ్ అనేది అస్సలు విడిచిపెట్టకండి, ఓటింగ్ అనేది ఖచ్చితంగా వేయకపోతే వేసేయండి. ఇంకోటి ఏంటి అంటే మీ ఒపీనియన్లో ఈ టాప్ ఫైవ్లో ఈ సీజన్ ఎయిట్ టైటిల్ విన్నర్ ఎవరు అనేది జెన్యున్గా హార్ట్ఫుల్గా కింద కమెంట్ చేయండి. ఎందుకంటే ఈ టాప్ ఫైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా టైటిల్కి డిజర్వ్డ్ కాబట్టి సో ఖచ్చితంగా మీ ఒపీనియన్లో టైటిల్ విన్నర్ ఎవరు అనేది కింద కమెంట్ చేయండి. అండ్ దాంతోపాటు మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ గైస్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, ఎందుకంటే చాలా మంది చూస్తున్నారు. ఎంతమంది అంటే వంద మంది మన వీడియోస్ అనేవి చూస్తే కేవలం zero point seven percent of people మాత్రమే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్నారు. అంటే ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయట్లేదు వంద మందిలో. సో కాబట్టి ప్లీజ్ గైస్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ అయితే చేయండి, ఎందుకంటే ఈ సీజన్ ఎయిట్ అయిపోగానే మీకు ఓటీటీ సీజన్ టూ అనేది ఫిబ్రవరిలో స్టార్ట్ అవుతుంది కాబట్టి దాని గురించి కూడా మీకు మంచి మంచి అప్డేట్స్ అనేది ఇస్తాను. సో కాబట్టి కొంత సపోర్ట్ అనేది ఇవ్వండి, ఖచ్చితంగా మీకు మంచి అప్డేట్స్ అయితే ఇస్తాను. అండ్ ఇక మెయిన్ టాపిక్లోకి వస్తే అఫీషియల్ ఓటింగ్ ఆర్డర్ ప్రకారం ఫస్ట్ పొజిషన్లో నిఖిల్ అయితే ఉన్నాడు గైస్. నిఖిల్ టైటిల్ తీసుకోవడానికి two hundred percent deserved contestant, ఎందుకంటే చాలా కష్టపడ్డాడు అండ్ ప్రతి టాస్క్లో హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టాడు, తన జెన్యున్గా ప్రతి ఒక్క టాస్క్లో కూడా ఆడాడు కాబట్టి సో చాలా ఓట్స్ అయితే పడుతున్నాయి. బట్ నాకు ఒక్క పాయింట్లో నిఖిల్కి పడే ఓట్స్ అనేది నచ్చలేదు గైస్. అదేంటి అంటే నిఖిల్కి తెలుగు స్టేట్స్ నుంచే కాకుండా కన్నడ స్టేట్స్ నుంచి కూడా పడుతున్నాయి. సో ఇలా కన్నడ స్టేట్స్ నుంచి ఓటింగ్ అనేది ఎలా పడుతుంది అంటే ఓన్లీ నిఖిల్ కన్నడవాడు మనవాడు అని మాత్రమే వాళ్ళు ఓటేస్తున్నారు. ఇలా ninety nine percent Kannada people అయితే ఈ విధంగానే ఓటేస్తున్నారు. సో ఇలా చేయడం వల్ల మిగతా కంటెస్టెంట్స్కి ఓటింగ్లో చాలా పెద్ద అన్యాయం అయితే జరుగుతుంది. సో ఇది ఒక్కటి మాత్రం నచ్చలేదు గైస్, ఎందుకంటే ఇక్కడ అందరి హౌస్ మేట్స్ కంటెస్టెంట్స్ యొక్క టోటల్ జర్నీ చూసి ఓటింగ్ అనేది వేస్తే బాగుంటుంది అనిపించింది. ఎందుకంటే తెలుగు పీపుల్ అలా వేసినా కరెక్ట్ కాదు, కన్నడ పీపుల్ అలా వేసినా కరెక్ట్ కాదు. బట్ ఎవరిని చేంజ్ చేయలేం కాబట్టి ఇక్కడ నాకైతే ఆ పాయింట్ నచ్చలేదు అని అయితే చెప్తున్నాను. ఇక్కడ మరి నిఖిల్ ఫస్ట్ పొజిషన్లో ఉన్నాడు, మరి ట్రోఫీ తీసుకోవడానికి అవకాశం ఉందా? ఇది ఇలానే చివరి దాకా కంటిన్యూ అవుతుందా అంటే ఇది ఎప్పుడైనా చేంజ్ అవ్వచ్చు, ఈ వన్ డేలో ఏమైనా జరగచ్చు గైస్, ఎందుకు అనేది కూడా చెప్తాను. అండ్ ఇక సెకండ్ పొజిషన్లో గౌతమ్ కృష్ణ అయితే ఉన్నాడు. గౌతమ్కి మంచి ఓటింగ్ పడుతుంది. గౌతమ్ కృష్ణకి ఎంత మంచిగా ఓటింగ్ పడుతుంది అంటే నిఖిల్కి గౌతమ్కి ఓటింగ్ డిఫరెన్స్ అనేది చాలా మైనర్గా ఉంది. సో ఎంత అంటే just ten thousand to fifteen thousand votes difference మాత్రమే ఉంది. సో ఈ ఫిఫ్టీన్ థౌసండ్ ఓట్స్ డిఫరెన్స్ అనేది వన్ డేలో వన్ అవర్లో కూడా చేంజ్ అవ్వడానికి అవకాశం ఉంది గైస్. బట్ మరి ఇలా చేంజ్ అవుతే గౌతమ్ కృష్ణ టైటిల్ విన్ అవుతాడా అంటే, సో ఇక్కడ కొన్ని స్టార్ మాకి కావచ్చు బిగ్ బాస్ టీమ్కి కొన్ని కండిషన్స్ ఉంటాయి గైస్. ఏంటి అంటే ఇక్కడ బిగ్ బాస్ విన్నర్ని ఎవరిని చేస్తారు అంటే ఇప్పుడు విన్నర్ అయ్యాక వాళ్ళతో ఫ్యూచర్లో కొన్ని సీరియల్స్ చేయాలి, కొన్ని ప్రో షోలు చేయాలి. సో ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని బిగ్ బాస్ సీజన్ ఎయిట్ విన్నర్ని అయితే చేస్తారు అనిపిస్తుంది. సీజన్ ఎయిట్ విన్నర్ నిఖిలే గైస్. ఎందుకంటే ఎందుకంటే నాకు తెలిసిన కొన్ని సోర్సెస్ ద్వారా నేనైతే చెప్తున్నాను. సో ఇది చేంజ్ అవుతుందా లేదా అనేది గౌతమ్ కృష్ణ ఓటింగ్ మీద డిపెండ్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఇక విపరీతమైన భరించలేని ఓటింగ్ పడితే ఖచ్చితంగా గౌతమ్ కృష్ణని కూడా చేసడానికి అవకాశం ఉంది. బట్ చాలా తక్కువ మైనర్ డిఫరెన్స్తో గౌతమ్ కృష్ణ టాప్ పొజిషన్లో ఉంటే మాత్రం సో నిఖిల్ని విన్నర్ చేయడానికి ఇంకా ఎక్కువ అవకాశం అయితే ఉంది. ఇక థర్డ్ పొజిషన్లో నబీల్ అయితే ఉన్నాడు గైస్. ఇక్కడ నబీల్ కూడా హండ్రెడ్ పర్సెంట్ టైటిల్ విన్ అవ్వడానికి డిజర్వ్డ్ కంటెస్టెంట్. ఎందుకంటే చాలా కింది స్థాయి నుంచి కష్టపడి ఒక కామన్ మ్యాన్గా బిగ్ బాస్ హౌస్లోకి వచ్చి సో ఇంత ఇంతమంది కంటెస్టెంట్స్ని దాటుకొని టాప్ ఫైవ్లో ఉండి ఇప్పుడు టైటిల్ రేస్లో ఉన్నాడు అంటే నా దృష్టిలో ఆల్రెడీ విన్నర్ అయిపోయిందంటే నబీల్. బట్ అందరి దృష్టిలో కూడా అవ్వాలి అంటే ఓటింగ్లో కూడా తను విన్నర్ అవ్వాలి. అండ్ ఆ ఓటింగ్ అనేది ఎలా ఉండాలి అంటే మేజర్ డిఫరెన్స్ అనేది కనిపించాలి ఇక్కడ నబీల్కి మిగతా కంటెస్టెంట్స్కి. అప్పుడే ఒక common man season eight winner అవ్వడానికి అవకాశం ఉంది. సో ఎందుకంటే ఇక్కడ బీబీ టీమ్ అంటే బిగ్ బాస్ టీమ్ కూడా ఒక కామన్ మ్యాన్ని విన్నర్ని చేయాలి అంటే ఒక టెన్ ఫిఫ్టీన్ ఓటింగ్ డిఫరెన్స్ ఉంటే వాళ్ళు విన్నర్గా డిక్లేర్ చేయరు గైస్. మేజర్ డిఫరెన్స్ ఉండాలి, హ్యూజ్ డిఫరెన్స్ ఉంటేనే అప్పుడే టైటిల్ విన్నర్ చేస్తారు. సో మనం ఎగ్జాంపుల్గా ప్రీవియస్ సీజన్లో కూడా చూసుకోవచ్చు, పల్లవి ప్రశాంత్కి మేజర్ హ్యూజ్ డిఫరెన్స్ ఉంది కాబట్టి ఓటింగ్లో దాన్ని భరించలేక టైటిల్ విన్నర్ని చేశారు. కానీ మైనర్ డిఫరెన్స్ ఉంటే మాత్రం బిగ్ బాస్ టీం అయితే ఖచ్చితంగా సీజన్ సెవెన్ విన్నర్ పల్లవి ప్రశాంత్ చేసే వాళ్ళే కాదు గైస్. కామన్ మ్యాన్ విన్ అవ్వాలి అంటే చాలా కండిషన్స్ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ టైటిల్ విన్నర్ చేయగానే అయిపోదు కదా, వాళ్ళతో ఫ్యూచర్లో షోలు చేయాలి, సీరియల్స్ చేయాలి, ఇలా చాలా ఉంటాయి వాళ్ళకు కూడా. సో కాబట్టి ఒక కామన్ మ్యాన్ గెలవాలి అంటే మేజర్ డిఫరెన్స్ అనేది ఉండాలి. అలా అవ్వాలి అంటే ఓటింగ్ అనేది పెంచాలి గైస్. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఓటింగ్లో థర్డ్ పొజిషన్లోనే ఉన్నాడు. అట్లీస్ట్ ఇక్కడ ఓటింగ్లో విన్నర్ అవ్వకపోయినా కానీ ఇక్కడ బలం బలగమైన తెలుస్తుంది కదా, నబిల్కి ఇంత ఫ్యాన్ బేస్ ఉంది, ఇంత సపోర్ట్ ఉంది అనేసి వాళ్ళకైనా అర్థమవుతుంది. సో కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క మీ ఫేవరెట్ కంటెస్టెంట్కి అయితే ఓట్ చేయండి. ఎందుకంటే వాళ్ళు బెటర్ పొజిషన్ కైనా వెళ్తారు గైస్. అలా వేయడం వల్ల విన్నర్ అవ్వకపోయినా కానీ అట్లీస్ట్ వాళ్ళకి ఎంత సపోర్ట్ ఉంది అనేది బిగ్ బాస్ టీమ్ కైనా అర్థమవుతుంది. సో ఖచ్చితంగా ఓటింగ్ అనేది మానుకోకండి. అండ్ ఇక ఫోర్త్ పొజిషన్లో ప్రేరణ అయితే ఉంది గైస్. ప్రేరణకి కూడా మంచి ఓటింగ్ పడుతుంది కానీ సో విన్నర్ అవుతుందా అంటే ఇక్కడ ఇప్పటి వరకు ఉన్న ఓటింగ్ ప్రకారం అయితే కష్టమే అనిపిస్తుంది గైస్. ఎందుకంటే హ్యూజ్ డిఫరెన్స్ ఉంది ఇక్కడ విన్నర్ నిఖిల్కి అండ్ ఇక్కడ ఫోర్త్ పొజిషన్లో ఉన్న ప్రేరణకి చాలా ఎక్కువ డిఫరెన్స్ ఉంది ఓటింగ్లో. సో విన్నర్ అవుతుందా కాదా పక్కన పెడితే ఖచ్చితంగా ఓటింగ్ వేసి సపోర్ట్ అనేది చూపించండి. ప్రేరణకి ఇంత సపోర్ట్ ఉంది అనేది మీరైనా చూపించండి. అండ్ ఇక చివరి పొజిషన్లో అవినాష్ అయితే ఉన్నాడు. అవినాష్కి అయితే అసలు సపోర్ట్ లేదు, జస్ట్ ఫైవ్ టు సిక్స్ పర్సెంట్ నిన్నటికి ఇవాళకి కంపేర్ చేస్తే just one percent of votes మాత్రమే పెరిగింది. ఎందుకంటే ఏబీసీ యొక్క ప్రోమోస్ చూసిన తర్వాత కొంత ఓటింగ్ పెరిగింది, కానీ మరీ అంత ఎక్కువగా అయితే పెరగలేదు. చివరి పొజిషన్లో అవినాష్ అయితే ఉన్నాడు. అండ్ ఇక మీరు ఈ అఫీషియల్ ఓటింగ్ ఆర్డర్ అనేది చూసాక మీ ఒపీనియన్లో మీరేమనుకున్నారు అనేది కింద ఖచ్చితంగా కమెంట్ అయితే చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను guys. Thank you guys, thanks for watching this video.